Ys Sharmila గారు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా అందరికీ సుపరిచితమైనప్పటికీ ఆయన మరణించిన తర్వాత అనూహ్యమైన రాజకీయ పరిణామాలతో ఆమె కూడా రాజకీయాలలోకి వచ్చారు. ప్రస్తుతం తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించి ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్నారు షర్మిల గారు. షర్మిల గారు బ్రదర్ అనిల్ కుమార్ భార్యాభర్తలన్న సంగతి తెలిసిందే. వీరికి ఇద్దరు పిల్లలు, అమ్మాయి అంజలి రెడ్డి, అబ్బాయి రాజారెడ్డి. రాజారెడ్డి ప్రస్తుతం యుఎస్లో చదువుకుంటున్నారు. రీసెంట్గానే గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు రాజారెడ్డి. అయితే త్వరలో రాజారెడ్డి ఒక ఇంటివాడు కాబోతున్నాడు. యుఎస్లో సెటిల్ అయిన చట్నీస్ అధినేత మనవరాలైన ప్రియా అల్లూరితో ప్రేమలో ఉన్నారు రాజారెడ్డి. గత 4 సంవత్సరాలుగా వీరు ప్రేమలో ఉన్నట్లు తెలుస్తోంది. పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు ఒప్పుకోవడంతో 2024 మేలో వీరు పెళ్లి చేసుకోబోతున్నారట. రీసెంట్గా షర్మిల గారు విజయమ్మ గారితో కలిసి వెళ్లి ప్రియాకి చీర పెట్టారు. ఆ ఫొటోస్ కొన్ని బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రియాకి చీర పెడుతున్న ఆ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.